VGF press club వేదికగా లవర్స్ క్రైమ్ చిత్ర యూనిట్ సందడి చేసింది.
ఈ సందర్భంగా చిత్ర దర్శకుడు ఉదయ్ ముందుగా మీడియాతో మాట్లాడుతూ,
సో సినిమా కూడా అంతే ఇంట్రెస్టింగ్గా, అంత క్లీన్గా ఉంటుంది. సినిమాలో నిహారిక, చందు హీరో హీరోయిన్లుగా చేస్తూ రుక్మేష్ పాత్రలు విలన్ క్యారెక్టర్ చేశారు. అండ్ సపోర్టింగ్ రోల్ సుప్రియ, మిగతా సపోర్టింగ్ క్యారెక్టర్స్ అందరూ కూడా చేశారు. చార్లీ, స్వామి, వెంకీ, మిగతా అందరూ కూడా. ఆ భూమిరెడ్డి రాజు గారు ఇందులో హీరో పాత్ర చేసి మంచి కామెడీ పండించారు. అండ్ సినిమాకి కోనేటి గారు, మధుసూదన్ మేడం గారు, కెమెరా డిపార్ట్మెంట్స్ శ్రీహరి గారు అండ్ అబ్బాయి ధనుష్ చేశారండి. అండ్ ఎడిటర్ శ్యామ్ గారు. సినిమా సెన్సార్ తొందరగా పూర్తి చేసుకొని చాలా తొందరగా థియేటర్లో వస్తుంది. అందరూ చూసి ఎంజాయ్ చేస్తారు. Thank you.
చిత్ర కథానాయిక నిహారిక మాట్లాడుతూ తాను ఈ చిత్రంలో కాలేజీ స్టూడెంట్ పాత్ర పోషిస్తున్నట్టు తెలిపారు.
మీడియా వాళ్ళందరికీ నమస్తే. నా పేరు నిహారిక అండ్ ఇది లవర్స్ క్రైమ్ మా మూవీ రిలీజ్ కాబోతుంది త్వరలో. సో నా డెబ్యూ ఫిలిం వచ్చేసి ఎంత పని చేసావు చంటి. అందులో నేను మెయిన్ హీరోగా చేశాను. ఇప్పుడు లవర్స్ క్రైమ్లో మెయిన్ లీడ్ రోల్ హీరోయిన్గా మీ ముందుకు వస్తున్నాను. సో మీరందరూ మమ్మల్ని బ్లెస్ చేయండి. ఇది మంచి టీనేజర్స్ అండ్ అడల్ట్స్ హ్యాపీగా ఎంజాయ్ చేయాల్సిన మూవీ. సో అందరూ చూసి మా టీం అందరినీ బ్లెస్ చేస్తూ ముందుకు నడపండి.
ఇందులో మీ పాత్ర ఏంటి మేడం?
హీరోయిన్ చేస్తున్నా, ఒక స్టూడెంట్.